తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలపైనే పూర్తి దృష్టి పెట్టింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్న ప్రభుత్వం తొలుతగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించి ఇప్పుడు మహాలక్ష్మి పథకాన్ని అమలు చేయబోతున్నారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తో పాటు రూపాయలు ఐదు వందలు లకే గ్యాస్ సిలిండర్ ఇవ్వనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఆరు గ్యారంటీల్లో ఈ రెండు పథకాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవలే ప్రారంభించారు. అయితే ఈ మహాలక్ష్మి పథకంలో రూట్ ఐదు వందలు కే గ్యాస్ సిలిండర్ పంపిణీ పథకంపై జనాల్లో పలు సందేహాలు నెలకొన్నాయి. గ్యాస్ కనెక్షన్ మహిళ పేరు మీద ఉంటేనే ఐదు వందలు కే గ్యాస్ సిలిండర్ అమలు అవుతుందనే ప్రచారాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా దీనిపై పౌర సరఫరాల శాఖ స్పష్టత ఇచ్చింది. గ్యాస్ కనెక్షన్ మహిళ పేరు మీదే కాకుండా కుటుంబ సభ్యుల్లో ఎవరి పేరు మీద ఉన్నా కూడా వారిని లబ్ధిదారుల జాబితాలో చేర్చుతారని తెలిపారు. అయితే గ్యాస్ కనెక్షన్ ఎవరి పేరు మీద ఉందో ఆ వ్యక్తి పేరు రేషన్ కార్డులో తప్పనిసరిగా నమోదై ఉండాలని పౌర సరఫరాల శాఖ తెలిపింది. దీంతో మహిళ పేరు మీద గ్యాస్ కనెక్షన్ లేనివారు ఊపిరి పీల్చుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి పథకాన్ని రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకుని అమలు చేస్తోంది. ఈ క్రమంలోనే రేషన్ కార్డులో పేరున్న ఏ వ్యక్తి పేరు మీద గ్యాస్ కనెక్షన్ గవర్నమెంట్ నిర్ణయించింది. కాగా ఈ పథకానికి అర్హతలు ఉండి కూడా లబ్ధిదారుల జాబితాలో పేరు లేని వారు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వారికి కూడా మరో అవకాశం కల్పించేందుకు సీఎం రేవంత్ ప్లాన్ చేస్తున్నారు. తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో సుమారు తొంభై లక్షల రేషన్ కార్డులు ఉండగా అందులో అరవై నాలుగు లక్షల కుటుంబాలకు గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. ఈ మొత్తం కుటుంబాల్లో యాభై ఎనిమిది లక్షల మంది ప్రజాపాలనలో ఆరు గ్యారంటీల కోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఇందులోంచి సుమారు నలభై లక్షల మందిని లబ్ధిదారులుగా ఎంపిక చేసినట్లు సమాచారం. ప్రజాపాలనలో దరఖాస్తు చేసి కూడా రేషన్ కార్డులు లేనివారు, చనిపోయిన వారి పేరుతో ఉన్న గ్యాస్ కనెక్షన్ వాడుతున్న వారు లబ్ధిదారుల జాబితాలో ఉండరు. ఈ మేరకు ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. ఇలా కొన్ని అప్లికేషన్స్ తిరస్కరణకు గురయ్యాయట.
గతంలో ఏడాదిలో సగటున ఎవరు ఎన్ని వాడారో చూసుకుని దాని ప్రకారం సిలిండర్లు ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. ఈ పథకం ద్వారా నలభై లక్షల కుటుంబాలు లబ్ధి పొందుతాయన్న మంత్రి ఉత్తమ్ లబ్ధిదారులు జాబితాలో లేని పేర్లను చేర్చుతామని హామీ ఇచ్చారు. మార్చి నెల నుంచి ఈ పథకం అమలు కానుంది.